2024లో మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
లోకేష్ బాబు గారండి.
ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ప్రతి ఒక్క పథకం మహాశక్తి అని కార్యక్రమం పెట్టి మాకు మిషన్లు కానీ బ్యూటీషియన్ కానీ అన్నీ నేర్పుతున్నారు. వాళ్ళు అన్నీ ఇస్తున్నారు, ఆర్థిక సాయాలు చేస్తున్నారు, మందులని పేదలకి అన్నీ.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అసలు ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క పని కూడా చేయట్లేదండి.
హ్మ్. హ్మ్.
అసలు ఒక పని కూడా పేదలు అసలు అల్లాడిపోతున్నారు. అన్నా క్యాంటీన్ అక్కడికి వెళ్ళి చూడండి బస్ స్టాండ్లో అసలు ప్రతి ఒక్కరూ భోంచేస్తున్నారు కడుపు నిండా.
హ్మ్. హ్మ్.
పనికిరాని అన్నీ పెట్టేసి అవసరమైన అన్నీ తీసేశారు.
హ్మ్. హ్మ్.
అసలు నీరు, తిండి, ఆహారం ఏమన్నా ఉందండి? అభివృద్ధి ఉందా అసలు? రోడ్లు చూడండి ఎట్లా ఉన్నాయి అసలు.
హ్మ్.
చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, దోమల్లో, మురుకుల్లో.
హ్మ్. హ్మ్.
అసలు ఏందండి ఈ ప్రభుత్వం?
హ్మ్.
అసలు బాబు గారిని అన్యాయంగా అసలు ఇప్పుడు జైల్లో వేశారు. ఆయన 72 సంవత్సరాలు, ఇప్పుడు అవసరమా?
హ్మ్. హ్మ్.
ఆయన హెల్త్ బాగోలేదు, ఆయన బయటికి తీసుకొద్దామని ఉందా?
హ్మ్.
వాళ్ళ నాన్నగారు ప్రతిపక్షమైనా సరే ఎప్పుడైనా ఇట్లాంటిది చేశారా?
హ్మ్.
ఆ అబ్బాయి అసలు జగన్ అనే అసలు అంతా మోసం, అంతా దగ.
హ్మ్. అదే మరి ఆర్కేకి ఎందుకేయను అంటున్నావు ఓటు?
అట్లాంటి సీఎం మనకొద్దు. అసలు ఆర్కే గారు ఎవరండి అసలు మాకు తెలియనే తెలియదు. ఇంతవరకు మా ఫేసే చూడలేదు నేను అసలు చూడనే చూడలే.
ఎప్పుడు చూడలా. ఎమ్మెల్యే ఎవరో మీకు తెలీదు.
అసలు మా ఎమ్మెల్యే ఎవరో మాకే తెలియదు.
ఆ!
ఎప్పుడు టీవీలో చూస్తాను తప్ప ఎప్పుడు వచ్చి ఇలా ఉందా మీ సొంత, ఇలా ఉందా మీ ఇది ఉందా, ఇలా ఉందా అని అసలు రానే రాలేదు ఇప్పటి వరకు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏమీ తెలీదు ఆయనకి ఏం పథకాలు ఇస్తున్నాడా ఏంటా, ప్రజలు ఎలా ఉన్నారా, ఏమీ అవసరం లేదు, పట్టింపే లేదు ఆయనకి.
హ్మ్.
ఆయనకు అసలు ఏమి అవసరంలే అసలు.
ఎవరికైనా 2024లో లోకేష్ గెలుస్తారంట.
పక్కా 100కు 100 ఫుల్ మెజార్టీతో ఆయనే వస్తారు.
ఎంత మెజారిటీతో గెలుస్తారు? హ్మ్. హ్మ్.
పైనేమో చంద్రబాబు నాయుడు గారు, కిందేమో ఎమ్మెల్యే గారు లోకేష్ బాబు గారే.
హ్మ్. హ్మ్.
ఇంకంతేనండి. ఆయన అసలు ఒక పథకం కూడా ఆర్కే గారు అసలు వేస్ట్, అనవసరం, అసలు తీసేయాలి.
హ్మ్.
ఆయన అసలు పనికే పనికిరాడు.
హ్మ్.
అంతా అసలు ఒక పథకం కానీ ఏమీ రావట్లా. ఎందుకండి మాకు అసలు ఎంతో షాప్ పెడుతున్నారు అసలు మమ్మల్ని.
Please like and subscribe Eagle Andhra.